Welcome to our channel. ఈరోజు వీడియోలో మనం DSC TET రాసేటటువంటి వాళ్ళకి ఎంతో ఉపయోగకరమైనటువంటి విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పుకున్నాం. అది ఏంటంటే హిందీ వర్ణమాల. వర్ణమాలకి సంబంధించినటువంటి ఏ క్వశ్చన్ అయినా కూడా ఈ వీడియో వింటే కరెక్ట్ ఆన్సర్ని రాయొచ్చు అనమాట. ఒక 10-15 నిమిషాలు ఈ వీడియోని వింటే వర్ణమాల పూర్తి వివరాలన్నీ కూడా దీంట్లో సింపుల్ ట్రిక్స్తో ఎంతో చక్కగా గుర్తుంచుకునే విధంగా మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. ఇప్పుడు ఈ వర్ణమాల గురించి మనం తెలుసుకుందాము. TET DSC వాళ్ళకి చాలా చాలా ఉపయోగకరమైనటువంటి వీడియో అన్నమాట. వర్ణమాల కే భేద్, దీంట్లో వర్ణమాలలో ఎన్ని భేదాలు ఉన్నాయంటే 2. అది ఒక క్వశ్చన్ అనమాట. వర్ణమాలకి కితనే భేద్ అంటే దో భేద్. అవి ఏంటంటే స్వర్ ఔర్ వ్యంజన్. ఒకటి స్వర్, రెండు వ్యంజన్ అనమాట. అయితే మరి స్వర్ అంటే ఏంటి? స్వర్ అంటే స్వతంత్ర రూపంగా వాటంతట అవి పలకబడేటటువంటి అక్షరాలు. అవి ఏంటంటే మనకి హిందీలో ఆ నుండి అం అహ వరకు ఉన్నటువంటి అక్షరాల్ని మనం స్వర్ అని చెప్పేసి అంటూ ఉంటాం. ఆ తర్వాత కా నుండి హా వరకు ఉన్నటువంటి అక్షరాలు వ్యంజన్ అన్నమాట. అయితే వర్ణమాలలో మొత్తం ఎన్ని అక్షరాలు ఉన్నాయి అనేది ఒక క్వశ్చన్. వర్ణమాల మే కితనే అక్షర్ హోతే హై అంటే 52 అక్షర్ హోతే హై. 52 అంటే 52, 52 అక్షరాలు ఉన్నాయన్నమాట. దాంట్లో స్వర్, వ్యంజన్. ఇప్పుడు ముందు మనం స్వర్ గురించి తెలుసుకుందాం. స్వర్ స్వతంత్ర రూప్సే హోతే హై. అవి వాటంతటా అవి పలకబడతాయి అన్నమాట. వేరే వాటి యొక్క సహాయం అనేది వాటికి అక్కర్లేదు. ఆ ఆ ఇ ఈ ఉ ఊ రు ఏ I O ఔ అం అహ. ఇందులో మనకి మొత్తం ఎన్ని అక్షరాలు ఉన్నాయి? 13 అక్షరాలు ఉన్నాయన్నమాట. మనకి ఎన్ని ఉన్నాయి? 13 అక్షరాలు ఉన్నాయి. కానీ ఈ 13 అక్షరాలు స్వర్ కిందకి రావన్నమాట. మనకి స్వర్ అక్షరాలు ఎన్ని అంటే కేవలం మనం 11 అని మాత్రమే చెప్పాలన్నమాట. మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ వస్తే స్వర్ కితనే అక్షర్ హోతే హై అంటే స్వర్ 11 అక్షర్ హోతే హై, 11 వర్ణ హోతే హై. అవి ఏంటంటే ఆ నుండి ఔ వరకు ఉన్నటువంటి అక్షరాలు అన్నమాట. ఆ సే ఔ తక్ కే అక్షర్ కితనే హోతే హై? 11 హోతే హై. అయితే మరి అం అహ అనేటటువంటి అక్షరాలు ఏంటంటే ఇవి స్వరు కాదు, వ్యంజన్ కూడా కాదనమాట. అయితే ఈ 11 అక్షరాల్లో కూడా మనం స్వర్ కే భేద్ తీన్ ప్రకార్ కే హోతే హై. ఎన్ని వస్తుంది? స్వర్ కే భేద్ తీన్ ప్రకార్. అవి ఏంటంటే ఉచ్చారణ బట్టి మనము ఈ స్వర్ అక్షరాల్ని మూడు భాగాలుగా విభజించాం. అవి ఏంటంటే మూలస్వర్, దీర్ఘస్వర్, ప్లుత స్వర్. దీన్నే ఈ మూలస్వర్కే ఇంకొక పేరుంది, అదేంటంటే హ్రస్వస్వర్ అనొచ్చు, లఘుస్వర్ అని కూడా అనొచ్చు. మూలస్వర్కి హ్రస్వస్వర్, లఘుస్వర్ అనేటటువంటి పేర్లు కూడా ఉన్నాయి. ఈ ఉచ్చారణ బట్టి స్వర్ ఎన్ని రకాలు అంటే మూడు రకాలు. అవి ఏంటంటే హ్రస్వస్వర్, దీర్ఘస్వర్, ప్లుతస్వర్. మరి వీటిని ఇవి ఎందుకు అన్నారు అంటే హ్రస్వ అంటే హ్రస్వ అక్షరాలు పలకడానికి ఒక్క మాత్ర టైం మాత్రమే పడుతుందన్నమాట, చాలా తక్కువ టైం. అవి ఏంటంటే అ, ఇ, ఉ, రు. ఇవి మొత్తం ఎన్ని అక్షరాలు అంటే మూలస్వర్ హిందీలో 4 అక్షరాలు ఉన్నాయన్నమాట. అ, ఇ, ఉ, రు. ఈ 4 అక్షరాలు కూడా హ్రస్వస్వర్, మూలస్వర్ యా లఘుస్వర్ कहते हैं. దీర్ఘస్వర్, దీర్ఘస్వర్లో మనకి సమయము దో మాత్ర का लगता है, 2 మాత్రల సమయం పడుతుందన్నమాట. అవేంటంటే ఆ, ఈ, ఉ, ఏ, I, O, ఔ. ఇవి మొత్తం ఎన్ని వచ్చినాయి అనమాట? 1, 2, 3, 4, 5, 6, 7 అక్షరాలు వచ్చినాయి అనమాట. మూలస్వర్ 4 అయితే దీర్ఘస్వరు 7, 4, 7, 11 అక్షరాలు. ఈ 11 మనకి స్వర్ యొక్క అక్షరాలు 11 అని చెప్పి చెప్పుకున్నాం అనమాట. మరి ప్లుత స్వర్ అంటే ఇంకా ఎక్కడున్నాయి అని మనం అనుకుంటే, మనం ఎవరినైనా పిలవడానికి ఉపయోగించేటప్పుడు ఇప్పుడు సపోజ్ ఒక పిల్లవాడిని పిలవాలి, రాము అని పిలవాలి, లేకపోతే గోపి, ఓ గోపి అంటాం. అన్నప్పుడు ఓ అనేటటువంటిది ఎక్కువసేపు పలుకుతాం అనమాట. ఎక్కువసేపు పలుకుతున్నామంటే అక్కడ సమయం ఎక్కువ పడుతుంది. మూలస్వర్లో ఏకమాత్ర కా సమయం లగ్తా హై, దీర్ఘస్వర్లో ద్విమాత్ర का समय लगता है, प्लुत स्वर में 3 मात्राओं का समय लगता है। ओ ऐसा बुलाते हैं. అయితే అది ప్లుత స్వర్ కింద వస్తుందన్నమాట. ఇప్పుడు स्वर के उच्चारण के अनुसार 3 प्रकार के होते हैं, मूल स्वर, दीर्घ स्वर, प्लुत स्वर। इसको समझ सकते हैं। అయితే इसमें रू अक्षर होता है।
ఈ రు అక్షరం స్వరే, కానీ మనకి లిఖనే కే ఆధార్ పర్ రాయడాన్ని బట్టి చూస్తే మనకి స్వర్ 11 వస్తే ఉచ్చారణ మే 10 హి ఆతా హై. ఎందుకంటే ఈ ఉచ్చారణలో రు అనేటటువంటి సరు రాదనమాట. అందుకని ఉచ్చారణను బట్టి చూస్తే మనకి స్వర్ 10 వస్తాయి. అట్లాగే రాయడానికి లిఖనేకే ఆధార్ పర్ అయితే మనకి స్వరు 11 వస్తాయి. మొత్తం వర్ణమాలలో 52 అక్షర్ होते हैं। उच्चारण के आधार पर तो 3 प्रकार के हो गए। अब జిహ్వా కే జీబు, జీబు అంటే నాలుక, నాలుక యొక్క స్పర్శను బట్టి ఈ స్వర అక్షరాల్ని ఎన్ని రకాలుగా విభజించారు అంటే ఇవి కూడా 3 మూడే అన్నమాట. ఉచ్చారణకి మూడే, జిహ్వా కే స్థాన్ పర్ భీ మూడే అన్నమాట. అవి ఏంటంటే అగ్ర మధ్య పర్స్, అగ్రస్వర్ మధ్యస్వర్ పర్శస్వర్. అంటే నాలుక యొక్క స్పర్శను బట్టి వీటిని 3 రకాలు విభజించారన్నమాట. ఆ నాలుక స్థానాన్ని 3 భాగాల్లో విభజించారు, అగ్ర మధ్య పర్శ అన్నమాట. అగ్రస్వర్లో వచ్చేప్పటికి ఈ ఈ ఏ ఐ అనేటటువంటి అక్షరాలు అంటే నాలుక యొక్క అగ్రభాగాన్ని స్పర్శిస్తూ ఉంటాయి. అట్లాగే మధ్యస్వర వచ్చేప్పటికి ఆ అంటే నాలుక మధ్య భాగాన్ని స్పర్శిస్తూ ఉంది మనం ఉచ్చారణ చేసేటప్పుడు. పర్శస్వరం వచ్చేప్పటికి ఆ ఊ ఊ ఓ ఔ అనేటటువంటి అక్షరాలు మనకి నాలుక యొక్క చివరి భాగంలో ఉంటాయని చెప్పి మనకి ఇవి కూడా జిహ్వాని బట్టి కూడా 3 రకాలు, ఉచ్చారణ బట్టి 3, జిహ్వ లేకపోతే జీబు దీని స్థానాన్ని బట్టి కూడా మనకి 3 రకాలుగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ స్వర్లో మనకి ఇంకా 2 అక్షరాలు మిగిలినాయి. అవేంటంటే అం అహ. ఇవి రెండు కూడా స్వరు కాదు, వ్యంజను కాదు. మరి ఇవి ఏంటి అంటే వీటిని ఆయోగ్వాహ అంటారు. ఆయోగ్ వాహ అనమాట. ఇక్కడ ఆకు సున్నా పెడితే అం అనేది అనుస్వార్, ఇది విసర్గ అనమాట. ఈ రెండు కూడా ఆయోగ్ వాహ అనమాట. హిందీ మే ఆయోగ్ వాహ వర్ణ కితనే హై అంటే దో, అవేంటంటే అం అహ అనమాట. ఈ అం అనేది అనుస్వార్ అనేది కూడా ఒక క్వశ్చన్గా వస్తుందన్నమాట. హిందీ వర్ణమాల మే అనుస్వార్ అక్షర్ క్యా హై అంటే అం అనేటటువంటిది మనం రాయాలన్నమాట. ఇప్పుడు హిందీలో స్వర్ అనేటటువంటి దాని గురించి మనకి పూర్తి వివరణ వచ్చింది. మూలస్వర్, తర్వాత లేకపోతే హ్రస్వస్వర్, దీర్ఘస్వర్ అని చెప్పుకున్నాం. ఇంకొకటి ఏంటంటే ప్లుత్ అనేటటువంటిది. ఇంకా ఏమిటంటే ఇప్పుడు దీంట్లో అసలు వర్ణ అంటే విడదీయడానికి వీలు లేనటువంటిదే వర్ణ అన్నమాట. భాషకి చోటి ఇకాయి క్యా హై అంటే వర్ణ. భాషకి అతి చిన్న ఇకాయి ఏంటంటే వర్ణ. అది లిఖిత రూపైతే వర్ణ అవుతుంది, మౌఖిక రూపైతే ధ్వని అవుతుంది అన్నమాట. భాషకి సబ్సే చోటి ఇకాయి క్యా హై అంటే వర్ణ యా ధ్వని. భాషకి సబ్సే छोटी लिखित इकाई क्या है అంటే वर्ण। भाषा की सबसे छोटी मौखिक ఇకాయి క్యా హై అంటే అక్కడ ధ్వని అనేది వస్తుందన్నమాట. ఇప్పటివరకు మనం స్వర గురించి పూర్తి వివరణ అయిపోయిందనమాట. उसके बाद हम व्यंजन के पास जाएंगे. వ్యంజన అక్షరాలు ఎక్కడి నుండి ఎక్కడి వరకు అంటే కా నుండి హా వరకు ఉన్నటువంటి అక్షరాలని వ్యంజన్ అంటాం. అసలు వ్యంజన్ అంటే ఏంటి? दूसरे अक्षरों पर आधारित होते हैं, स्वरों की सहायता से बोले जाते हैं. అయితే దీన్ని మూడు భాగాలుగా విభజించాం. అవేంటంటే స్పర్శ వ్యంజన్, అంతస్థ వ్యంజన్, ఊష్మ వ్యంజన్. ఇక్కడ కా దగ్గర నుండి మా వరకు ఉన్నటువంటి ఈ అక్షరాల్ని మనం స్పర్శ వ్యంజన్ అని చెప్పి చెప్పాలి. తర్వాత యా రా లావా అంతస్థ వ్యంజను, శ ష సహ ఇవి ఊష్మ వ్యంజన్ కింద వస్తాయన్నమాట. కా చ ట త ప వర్గ్ పాంచ్ వర్గ్ అనమాట. క వర్గ్, చ వర్గ్, ట వర్గ్, త వర్గ్, ప వర్గ్, ఈ ఐదు వర్గ్ అంటే 25 లెవెల్. का से మా तक के अक्षर स्पर्श व्यंजन होते हैं. या रा ला वा ये चार अक्षर अंतस्थ व्यंजन, स श सा हा ये चार अक्षर ऊष्मा व्यंजन के अंतर्गत आते हैं. అనునాసిక్ అంటే ఏంటి? మనకి కాచట తప వర్గంలో ఉన్నటువంటి చివరి ఐదవ అక్షరం ఞ ఇని అణ నా మా ये पांच अक्षर अनुनासिक होते हैं. हम अनुस्वार होता है. ये कचटतप वर्ग के पांचवा अक्षर, ये पांच अक्षर क्या होते हैं? అనునాసిక్ होते हैं. అంటే ఈ చివరి ఐదు అక్షరాలు మనకి అనునాసిక్ కింద వస్తాయి. కా నుండి మా వరకు కాతో మొదలై మాతో అంతమవుతాయి స్పర్శ వ్యంజన్. ఎర్రలవ నాలుగు అక్షరాలు కూడా అంతస్తు, శ ష సహ ఈ నాలుగు అక్షరాలు కూడా ఊష్మ కింద వస్తాయన్నమాట. అయితే ఇప్పుడు వీటి యొక్క ఉచ్చారణ స్థాన్ ఏమిటి అనుకుంటే ఈ అనునాసికలను వదిలేసేసి మనము కా వర్గ్ కంఠ్, కా వర్గ్ కంఠ్, చ వర్గ్ తాలు, టా వర్గ్ మూర్ధ, టా వర్గ్ దంత్, పా వర్గ్ ఓస్ట్. ఇవి మనం కన్ఫ్యూజన్ అవుతాం. కా అక్షరము ఉచ్చారణ స్థానం ఏది అంటే మనం సడన్గా చెప్పలేం. అయితే దీనికి మనం ఒక చిన్న ట్రిక్ చెప్పుకుందాం. అది ఏంటంటే కంట్, తాలు, మూర్ధ, దంత్, ఓస్ట్. కంట్ అంటే గొంతు, తాలు అంటే దవడలు, మూర్ధ అంటే అంగిలి, దంత్ అంటే దంతాలు, ఓస్ట్ అంటే పెదవులు. మీరు ఒక్కసారి మీ బాడీలో ఉన్నటువంటి గొంతు దగ్గర నుండి చూడండి. గొంతు ఫస్ట్ గొంతు ఉంటుంది, తర్వాత తాలు దవడలు వస్తాయి, ఆ తర్వాత అంగిలి వస్తుంది, ఆ తర్వాత దంతాలు, చివరికి పెదాలు బయటకు వస్తాయన్నమాట. అదే క్రమంలో మీరు కా, చ, టా, తా, ప 5 వర్గాల్ని మనం వరుసనే గుర్తుంటాయి కాబట్టి ఈ వర్గానికి కా వర్గ ఫస్ట్ కంటు, కంటి తర్వాత తాలు, తాలు తర్వాత మూర్ధ అంగిలి, తర్వాత దాంత్, దాంత్ తర్వాత చివరికి బయటికి వచ్చేటప్పుడు చివరి లాస్ట్ స్టేజ్ ఏంటంటే పెదాలన్నమాట. ఈ వరుస క్రమంలో మనం కంట్, తాలు, మూర్ధ, దాంత్, ఓస్ట్ ఈ 5 పదాలను మనం వరుస క్రమంలో మన బాడీలో ఉన్నటువంటి వరుస అవయవాలను కనుక గుర్తుపెట్టుకున్నట్టయితే మనం వీటిని చాలా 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 అంటే చాలా ఈజీగా మనం గుర్తించడం జరుగుతుందన్నమాట. అలాగే ఇప్పుడు ఈ ఉచ్చారణ స్థానాలు స్వర్ అక్షరాలు కూడా ఏ విధంగా వస్తాయో మనం చూద్దాం. ఫస్ట్ది మనకేమిటి? కంట్. ఈ కంట్లోకి మొదటి 2 అక్షరాలు ఆ, ఆ అనేటటువంటివి కంట్ ఉచ్చారణ స్థానం కింద వస్తాయి. తర్వాత ఈ, ఈ ఈ రెండు తాలు ఉచ్చారణ స్థానంలోకి వస్తాయి. ఇక్కడ ఆ, ఆ, ఇది ఈ, ఈ. తర్వాత మూర్ధ వచ్చేటప్పటికి ఇక్కడ అరు, రు అక్షరం అనేది వస్తుందన్నమాట. ఆ, ఆ, ఈ, ఈ, రు వస్తుంది. తర్వాత ఊ, ఊ వచ్చేటప్పటికి ఓస్ట్లోకి వస్తుందన్నమాట లాస్ట్. ఇప్పుడు ఇవి దీంట్లో మనకి ఇంకా ఏఐ, ఓ, ఔ అనేటటువంటి అక్షరాలు రావాలన్నమాట. ఏఐ, ఏ అంటే మనం సంధి విచ్ఛేదం చేసేటప్పుడు ఆ ప్లస్ ఈ అయితే ఏ అవుతుందన్నమాట. ఆ యొక్క ఉచ్చారణ స్థానం కంట అయింది. తర్వాత ఆ ప్లస్ ఈ కాబట్టి ఈ యొక్క ఉచ్చారణ స్థానం తాలు అయిందనమాట. అప్పుడు ఏఐ అనేటటువంటి అక్షరాల యొక్క ఉచ్చారణ స్థానం ఏమవుతుందంటే కంట్ ప్లస్ తాలు రెండు వస్తాయి అన్నమాట. అట్లా ఓ ఔ, ఆ ప్లస్ ఊ అనమాట. ఆ యొక్క ఉచ్చారణ స్థానం కంట్ అయింది, ఊ యొక్క ఉచ్చారణ స్థానం ఓస్ట్ అయిందనమాట. అప్పుడు ఓకి ఔకి ఉచ్చారణ స్థానం కంట్ ప్లస్ ఓస్ట్ అనమాట. ఇలా మనకి ఇవి ఉచ్చారణ స్థానం ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం సంయుక్త అక్షరాల గురించి తెలుసుకుందాం. ఆ సంయుక్త అక్షరాలు ఏంటంటే క్ష, త్ర, గ్న, స్ర. ఈ నాలుగు అక్షరాలు కూడా సంయుక్త అక్షరాలు అని చెప్పి చెప్పుకున్నాం. మరి సంయుక్త అక్షరాలు అంటే వ్యంజన్ ప్లస్ వ్యంజన్ కలిస్తే అవి సంయుక్త అక్షరాలుగా అయినాయి అన్నమాట. క్ష, క్ష అక్షర్ ఎక్ ప్లస్ ష ఈ రెండు కలిపితే అవుతుంది. చాలామంది ఇది హలంత్ లేదు అనుకుంటారు. హలంత్ లేకుండా ఉంటే అది తప్పు, హలంత్ ఉండాలన్నమాట. ఎక్ ప్లస్ ష త్ర, అట్లాగే ఎత్ ప్లస్ ర జ్ఞ, ఎజ్ ప్లస్ ఇని, స్ర స్ ప్లస్ ర. ఇలా హలంత్ని మాత్రం తప్పనిసరిగా పెట్టాలన్నమాట ఈ సంయుక్త అక్షరాల్లో అన్నమాట. ఇంకా మనకి వీటిలో వ్యంజన్కి సంబంధించి వచ్చేటటువంటి క్వశ్చన్స్ ఏంటంటే ఉక్షిప్త వ్యంజన్. అవి ఏంటంటే ఢ, ఢ ఈ రెండింటిని ఉక్షిప్త వ్యంజన్ అని చెప్పి అంటాము. ఈ రెండు అక్షరాలు పలికేటప్పుడు కింద బిందువు ఉంటుంది. ఢ ఢ అన్నప్పుడు మనకి నాలుక అగ్రభాగం ఒక్కసారి పడిపోతుంది అనమాట. వీటిని ఉక్షిప్త వ్యంజన్. హిందీ వర్ణమాలలో ఉక్షిప్త వ్యంజన్ దోహై ఢ ఢ అన్నమాట. అట్లాగే ఇంకా ఏంటంటే ప్రకంపిత్ వ్యంజన్. ప్రకంపిత్, కంపిత్ అంటే కంపించడం అనమాట. అట్లా ప్రకంపనాలు వచ్చేటటువంటి అక్షరం ఒకటి ఉంది. అది ఏంటంటే మన హిందీ వర్ణమాలలో ప్రకంపిత్ వ్యంజన్ కితనే హోతే హై అంటే ఏక్, అదేంటంటే రా అక్షరం అనమాట. మనం చూడండి రా అని పలికినప్పుడు తుర్ర్ అన్నాం అనుకోండి, ఆ నాలుక మనకి ప్రకంపనలు ఇస్తుంది అనమాట. కాబట్టి దీన్ని ప్రకంపిత్ వ్యంజన్ అని చెప్పి అంటారు. హిందీలో ప్రకంపిత్ వ్యంజన్ ఏకి హై వహ్ రా హై. దీనికే ఇంకొక పేరు ఏంటంటే లుంటిత్ వ్యంజన్. ప్రకంపిత్ యా లుంటిత్ వ్యంజన్ కహతే హై ఇది. తర్వాత ఇంకొకటి ఉంది ఏంటంటే పార్శ్విక్ వ్యంజన్. అదేంటంటే లా. ఇది కూడా ఒకటే, పార్శ్విక్ వ్యంజన్ లా అవుతుందన్నమాట. లుంటిత్ లేకపోతే ప్రకంపిత్ ఏమో రా అక్షరము, పార్శ్విక్ ఏమో లా అక్షరము అవుతుందన్నమాట.
ఇంకొక హల్లు ఉన్నది వ్యంజన్, అదేంటంటే కాకల్య వ్యంజన్, అది హా అక్షరం అన్నమాట. ఏంటది? కాకల్య వ్యంజన్ అన్నమాట, అది హా అక్షరం అవుతుందన్నమాట. ఇంకా మనకి దీంట్లో ఆగత్ వ్యంజన్ అంటే విదేశాల నుండి, విదేశీ భాషల నుండి వచ్చినటువంటి వ్యంజన్ హల్లులు ఉన్నాయని. అవి ఏంటంటే జ ఒకటి, ఫా ఒకటి అన్నమాట. జ ఫా ఈ రెండు కూడా మనకి విదేశాల నుండి వచ్చినాయి, అందుకని వీటిని ఆగత్ వ్యంజన్ అని అంటారు. ఇది ఏ భాష నుండి వచ్చిందంటే ఫారసీ భాష నుండి వచ్చిందనమాట. ఫారసీ భాష నుండి ఈ రెండు అక్షరాలు ఉన్నాయన్నమాట. మనకి బిట్ అడిగినప్పుడు ఆగత్ వ్యంజన్ కితనే హై అంటే రెండు అనమాట. అవి ఏంటంటే జ ఫా. అలాగే ప్రకంపిత్ వ్యంజన్ కితనే హై క్యా హై అంటే ఒకటి ఉంది, అది ఏంటంటే రా అనమాట. ప్రకంపిత్ వ్యంజన్ కా దూసరా నామ్ క్యా హై అంటే లుంటిత్ వ్యంజన్. కాకల్య వ్యంజన్ క్యా హై అంటే హా, కాకల్య వ్యంజన్ హా అనమాట. తర్వాత పార్శ్విక్ వ్యంజన్ అంటే లా అనమాట. ఇవి ఎగ్జామ్స్లో మనకు అడుగుతూ ఉంటాడనమాట. ఇవి చాలా డీప్గా ఉంటాయి, మనకి ఎక్కడా కూడా వీటి యొక్క ఆధారాలు దొరకవన్నమాట. ఇప్పుడు ఇంకా మనకి దీంట్లో వచ్చేది అల్పప్రాణ్ మహాప్రాణ్. అల్పప్రాణ్ మహాప్రాణ్ అంటే ఏంటంటే అసలు ఇవి దేన్ని బట్టి విభజించారు అంటే శ్వాస వాయువు యొక్క మాత్రాన్ని బట్టి దీన్ని విభజించటం జరిగిందనమాట. అల్పప్రాణ్ మహాప్రాణ్. అల్పప్రాణ్లో మనకి వాయువు తక్కువ మాత్రలో తీసుకుంటాం, మహాప్రాణ్లో వాయువుని ఎక్కువ మాత్రలో తీసుకుంటాం అన్నమాట. ఇప్పుడు అల్పప్రాణ్ మహాప్రాణ్ దీనికి క్వశ్చన్ శ్వాసవాయుకి మాత్రా కే ఆధార్ పర్ వ్యంజన్ కితనే హోతే హై అని అడగచ్చు. అంటే శ్వాసవాయువు బట్టి మనం వ్యంజన్ ఎన్ని రకాలు అంటే రెండు రకాలు. అవేంటంటే అల్పప్రాణ్ మహాప్రాణ్. అల్పప్రాణ్ అక్షరాలు ఏంటి? ఇవి రెండు కూడా స్పర్శ వ్యంజనంలో ఉంటాయి. స్పర్శ వ్యంజనం మనం చెప్పుకున్నాం, కా నుండి మా వరకు ఉన్నటువంటి అక్షరాలు స్పర్శ వ్యంజన్. ఇది 1, 2, 3, 4, 5 అక్షరాలు ఉన్నాయి మనకి. ప్రతి వర్గంలో కూడా 5 అక్షరాలు ఉంటాయి అన్నమాట. అయితే ఈ అల్పప్రాణ్ అక్షరాలు ఏంటంటే కా, గా, ఞ. ప్రతి వర్గంలో కూడా మనకి 1, 3, 5, 1, 3, 5 అల్పప్రాణ అన్నమాట. 2, 4 మహాప్రాణ అవుతాయి. ప్రతి వర్గంలో కూడా ఒకటో అక్షరం, మూడో అక్షరం, ఐదో అక్షరము మనకి అల్పప్రాణ అయితే రెండవది, నాలుగవది మహాప్రాణ కింద వస్తాయన్నమాట.
ఇప్పుడు ఈ అల్పప్రాణంలో ఎన్ని అక్షరాలు వస్తాయంటే ఇక్కడ 5 వర్గులో ఒక్కొక్క దానిలో 3 అక్షరాలు, 1 3 5 అంటే 5 3 15 అక్షరాలు ప్లస్ ఇక్కడ అంతస్థ వ్యంజన్ యా ర ల వా ఇవి కూడా మనకి అల్పప్రాణంలోనే వస్తాయి. యా ర ల వా ఈ 4 అక్షరాలు కూడా మనకి అంతస్తులో వస్తాయి అన్నమాట అల్పప్రాణంలో. ఆ అల్పప్రాణ అక్కడ 5 3 15 ప్లస్ 4 19. ఇంకొక అక్షరం ఏంటంటే ఉక్షిప్త వ్యంజన్లో ఈ డా అనేటటువంటి అక్షరం కూడా వస్తుందన్నమాట. మొత్తం కలిపి మనకు అక్కడ అల్పప్రాణ అక్షరాలు 20 అయినాయి. మరి ఇప్పుడు మహాప్రాణం వచ్చినాయి అంటే మనకి 2 4 అక్షరాలు, 2 4 అంటే 5 2 10 అనమాట. 5 వరుసల్లో కలిపి మనకి 10 అక్షరాలు మహాప్రాణ అక్షరాలు వస్తాయి. ఇవి కాకుండా మనకి ఇంకా ఏం కలుస్తాయి అంటే ఊష్ము అంతస్తు మనకి అల్పప్రాణంలోకి వెళ్తే ఊష్మేమో మనకి మహాప్రాణంలోకి వస్తాయి అన్నమాట. ఈ 4 కూడా మనకి మహాప్రాణ అక్షరాల్లోకి వస్తాయన్నమాట. ఇక్కడ మనం అల్పప్రాణంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది 1 3 5, మహాప్రాణంలో వచ్చేటప్పటికి 2 4 అనేటటువంటి గుర్తుపెట్టుకోవాలి. మనం ఎగ్జామినేషన్కి వెళ్ళినప్పుడు కొంచెం కన్ఫ్యూజన్లో టెన్షన్లో ఏం చేస్తాం, మనకి అల్పప్రాణ ఏదో మహాప్రాణ ఏదో కన్ఫ్యూజన్ అవుతాం. అయితే దీన్ని మనం చాలా ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే అల్పప్రాణంలో ఫస్ట్ లెటర్ ఆ, మహాప్రాణంలో ఫస్ట్ లెటర్ మా. మనం వర్ణమాలలో చూసుకుంటే ఆ ముందు వస్తుందా మా ముందు వస్తుందా అంటే ఆ ముందు వస్తుంది. కాబట్టి మనం అక్షరాల్లో ఈ స్పర్శ వ్యంజనంలో ఆ మొదలు వస్తుంది కాబట్టి మొదటి అక్షరం మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే 1. 1 తర్వాత మనం ఆల్టర్నేట్కి వెళ్తున్నాం కాబట్టి 1 3 5 అనేది ఆటోమేటిక్గా గుర్తొస్తుంది. ఆ తర్వాత మనకి మా అనేది తర్వాత వస్తుంది, ఆ తర్వాత వస్తుంది అనమాట. మా ఎక్కడో వస్తుంది కాబట్టి ఇది మా అనేది రెండో స్థానాన్ని ఇచ్చుకోవాలి. దీనికి 1 ఇచ్చి దీనికి 2 ఇచ్చామనుకోండి, అప్పుడు 2 4 మనం ఒకదాన్ని ఇడిచిపెట్టి ఒకటి చెప్పుకుంటున్నాం కాబట్టి 1 3 5 మనం జ్ఞాపకం పెట్టుకొని 2 4 గుర్తుపెట్టుకుంటే కనుక మనకి అల్పప్రాణ మహాప్రాణ అనేది కన్ఫ్యూజన్ అవ్వకుండా, అది చాలామంది కన్ఫ్యూజన్ అయ్యారనమాట. ఇది ఒక చిన్న సింపుల్ ట్రిక్ అనమాట. మనకి వర్ణమాలలో ఆ అనేటటువంటి అక్షరం ఫస్ట్ వస్తుంది. ఆ వస్తుందా మా వస్తుందా అని చూసుకుంటే మనకి ఆ అనేటటువంటి అక్షరం వస్తుంది. కాబట్టి మొదటి అక్షరం అల్పప్రాణం, మొదటిది వచ్చేస్తే 1 3 5 వచ్చేస్తాయి. మా అనేది తర్వాత వస్తుంది కాబట్టి దీనికి 2 అని నెంబర్ ఇచ్చుకుంటే మా అనేది 2 4 అనేటటువంటిది మనకి ఈజీగా గుర్తొస్తుంది. అట్లాగే అల్పప్రాణంలో అంతస్తు ఎర్ర లెవెల్లో చూసుకుంటే ఫస్ట్ పార్ట్ వస్తుంది, ఇది మా రెండోది కాబట్టి 4, మొదటి 4 అల్పలోకి వస్తే రెండవ 4 మనకి మహాప్రాణంలోకి వస్తాయన్నమాట. ఇంకా లాస్ట్ వన్ వచ్చేటప్పటికి మనకి aghosh saghosh యా ఘోష్. ఈ అఘోష్ అంటే ఏంటి లేకపోతే ఘోష్ అంటే ఏంటి అనేది మనం ముందు తెలుసుకోవాలన్నమాట.
హల్లు కానీ అచ్చు కానీ స్వర్య వ్యంజన్ ఈ అక్షరాలను మనం పలికేటప్పుడు వచ్చేటటువంటి కంపనాన్ని ఆధారంగా పెట్టుకొని దీన్ని రెండుగా విభజించారు. అవి ఏంటంటే అఘోషు, సఘోష్ అన్నమాట. ఈ అఘోష్ సఘోష్లో కూడా మనము ఈ స్పర్శ వ్యంజన్ని రెండు భాగాలుగా చేసుకోవాలన్నమాట. స్పర్శ వ్యంజన్ ఎక్కడి నుండి? కా నుండి మా వరకు ఉన్నటువంటి అక్షరాలు. మొదటి రెండు అక్షరాలు కా, ఖ ఇవి ఆఘోష్ కింద వస్తాయి. తర్వాత 3, 4, 5 సఘోష్ కింద, లేకపోతే ఘోష్, ఘోష్ అన్న సఘోష్ అన్న ఒకటే అన్నమాట. అందుకని మొదటి 1, 2 అక్షరాలనేమో మనము అఘోష్ కింద, 3, 4, 5 అక్షరాలని సఘోష్ కింద మనం డివైడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ అఘోష్లో వచ్చేటప్పటికి మనకి 1, 2 అంటే 5 2 10 అక్షరాలు వస్తాయి. తర్వాత ఊష్మ అక్షరాల్లో శ, ష, స ఈ 3 అక్షరాలు మాత్రమే వస్తాయన్నమాట. ఇవి ఒక 10 ప్లస్ ఊష్మలో 3 అక్షరాలు, 13 అక్షరాలు మనకి అఘోష్ వ్యంజన కింద వస్తాయన్నమాట. సఘోష్లో మనకు వచ్చేప్పటికి 3, 4, 5 అంటే 5 3 15 అక్షరాలు. తర్వాత అంతస్థ వ్యంజన్ య, ర, ల, వ, ఈ య, ర, ల, వ మొత్తం 4 అక్షరాలు, 15 1 4 19 ప్లస్ హ అనేటటువంటి అక్షరం కలిపితే 20 అవుతాయి. ఈ 20తో పాటు స్వర్ అక్షరాలు మొత్తం కూడా మనకి సఘోష అవుతాయి. స్వర అక్షరాలన్నీ 11 అనమాట. 20 ప్లస్ 11 31 అనమాట. సఘోష్ అక్షరాలు ఎన్ని అంటే 31. ఇది ఒక క్వశ్చన్గా కూడా మనకి వస్తుందన్నమాట. ఇప్పుడు వర్ణమాలలో మనం అన్నిటి గురించి కూడా దాదాపు చెప్పేసుకున్నాం. వర్ణమాల మే కితనే అక్షర హోతే హై అంటే మనం బా 1 52 అని చెప్పాలన్నమాట. మరి 52 అక్షరాలు ఏంటంటే స్వర్ అక్షరాలు 11, తర్వాత వ్యంజన్ 33, అయోగ్వాహ అం అహ 2 అక్షరాలు, తర్వాత సంయుక్త అక్షరాలు 4. ఇక్కడికి మనకి ఎంత అవుతాయి అంటే 8 4 4 8 2 10 50 అక్షరాలు అయినాయి. మరి 52 అక్షరాలు అని చెప్పి మనం అనుకున్నాం కాబట్టి ఆ 52 అక్షరాలు ఏంటంటే మనకి ఉక్షిప్త వ్యంజన్ 2 ఉన్నాయి, డా ఢా, ఇవి రెండు కలిపి మొత్తం మనకి 52 అక్షరాలు అన్నమాట. మనకి పరీక్షలో క్వశ్చన్ వచ్చినప్పుడు హిందీ వర్ణమాల మే కితనే వర్ణ లేకపోతే కితనే అక్షర్ హోతే హై అంటే 52 అనేది మాత్రమే మనం పెట్టాలన్నమాట. వ్యంజన్ వచ్చేటప్పటికి ఎన్ని అంటే 11, లిఖిత రూపంలో అయితే 11 11 అనమాట. మౌఖిక రూపు అయితే 10 అనేదే చెప్పాలి. రు అనేటటువంటి అక్షరం మనకి స్వర కిందే వస్తుంది, కానీ దానికి ప్రొనౌన్సియేషన్ మౌఖిక రూపంలో దాని స్థానం లేదు కాబట్టి మనకి మౌఖిక్లో అయితే దీన్ని 10గానే మనం చెప్పుకోవాలన్నమాట. ఇట్లా ఈ వీడియోలో మనం వర్ణమాల గురించి పూర్తి వివరాన్ని తెలుసుకున్నాం. ఇది కనుక మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే, ఈ ట్రిక్స్ను కూడా మనం గుర్తుపెట్టుకుంటే ప్రతి బిట్టు కూడా మనం కరెక్ట్గా రాసేస్తాము. తర్వాత నెక్స్ట్ వీడియోలో మనం దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఎలా వస్తాయి ఏంటి అనేది కూడా ఒక వీడియో నెక్స్ట్ వీడియో చేసుకుందాం అనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే దీంట్లో గ్రామర్ పార్ట్ అంతా కూడా చాలా వరకు 9th 10th కావాల్సినటువంటి గ్రామర్ అంతా కూడా వీడియోస్ చేస్తున్నాయి. అవన్నీ కూడా మీకు టెట్కి డిఎస్కి పనికొస్తాయి. simple Tricks తోటి చెప్పడం జరిగిందనమాట. Thank you all.